మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేస్తూ సజ్జనార్‌కు సవాల్ విసిరారు. జర్నలిస్టులను బెదిరించిన విషయంపై చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. అలాగే కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కాంట్రాక్టర్లను 8 కోట్లు ఇవ్వమని బెదిరిస్తే అతనిపై చర్యలు ఎందుకు లేవన్నారు. చట్టం అందరికీ సమానంగా వర్తించాలన్నారు. ఒకరిపై మాత్రమే కఠినంగా, మరొకరిపై మౌనంగా ఉండడం ద్వంద్వ వైఖరిని విమర్శించారు. ఇక ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వారికి రక్షణ కల్పిస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరన్నారు. అధికారులు బాధ్యతాయుతమైన చర్యలు అవసరమని, లేదంటే ప్రజాస్వామ్యంపై నమ్మకం దెబ్బతింటుందని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి.
బీఆర్ఎస్ ను వేధించడానికి సిట్ల మీద సిట్లు, కమిషన్ల మీద కమిషన్లు. మరి వీటి మీద సిట్లేవి, కమిషన్లేవి? నేను అడుగుతున్నా, కాకి బుక్ అందరికీ సమానమే అని నీతులు చెప్పే డీజీపీ శివధర్ రెడ్డి గారు, మీ కాకి బుక్ కాకెత్తుకపోయిందా? ఎక్కడ పోయింది? కాంట్రాక్టర్ డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఇప్పటికి ఎందుకు అరెస్ట్లు అయితలేవు? ఏమైంది కాకి బుక్కు? సజ్జనార్ బాగా మాట్లాడినావు కదా మొన్న, జర్నలిస్టులను బెదిరించినావు కదా. ఎమర్జెన్సీ ఉంటే మీరు ఇక్కడ ఉంటారా, నేను మీతో మాట్లాడతానా, మీరంతా జైల్లో ఉంటారని జర్నలిస్టులనే బెదిరించే ధోరణితో మాట్లాడినావు కదా. ఏమైంది నీ రూల్ బుక్కు? సజ్జనార్, నీకు ఇవేం కనబడతలేవా?
చిత్తూరు